Hi friends, welcome to my channel. దీప తన కన్న కూతురు అని కార్తిక్ దాసు మాటల ద్వారా గుండె పగిలే నిజాలను తెలుసుకున్న దశరథ, నిజంగానే ఇదంతా జరగబోతుందా? నిజంగానే దశరథ దీప తన కన్న కూతురు అని నిజాన్ని తెలుసుకోబోతున్నాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పారిజాతానికి కార్తిక్ తండ్రి శ్రీధర్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి దాసు కనిపించడం లేదని కాశీని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని నేను చెప్పాను. కానీ కాశీ అయితే కార్తిక్ బావా మీ నాన్న ఎక్కడున్నా కూడా క్షేమంగానే ఉంటాడు, కాబట్టి నువ్వేమి పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దు అని చెప్పాడని కాశీ చెప్తున్నాడు. అసలు కార్తిక్కి దాసు ఎక్కడున్నాడో తెలుసుంటుంది అత్తయ్య గారు అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. సరేలే, కార్తిక్ ఎందుకు దాసుని దాచిపెట్టాలనుకుంటాడు, వాడు వేరే కారణం మీద బయటికి వెళ్ళిపోయి ఉండొచ్చు కదా అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఏదో వంకతో ఫోన్ చేసి మాట్లాడాలని అనుకోవద్దు అని విసుక్కుంటుంది. అప్పుడే దశరథ అయితే పారిజాతం ఫోన్లో మాట్లాడటం చూస్తాడు. ఎవరు పిన్ని, ఎవరితో అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం అంటూ ఉంటుంది, ఇంకెవరు మీ బావ, అదే ఆ శ్రీధర్ గాడు అని అంటూ ఉంటుంది. ఏమంటున్నాడు అని దశరథ అడిగేసరికి దాసు కనిపించడం లేదని కాశీని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమన్నాడంట. అప్పుడు కార్తీక్ బాబా మీ నాన్న ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాడు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, వెతకొద్దు అని చెప్పాడంట. మరి ఇలా ఎందుకు చెప్పాడో అర్థం కావడం లేదు. ఒకవేళ దాసు ఎక్కడున్నాడో కార్తిక్కి తెలిసే ఉంటుంది అని చెప్పి శ్రీధర్ చెప్తున్నాడు అని అనంగానే అసలు కార్తిక్కి దాస్కి సంబంధం ఏముంటుంది పిన్ని తెలియడానికి అని అంటూ ఉంటాడు దశరథ. అదే నేను చెప్తున్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. పారిజాతం అలా వెళ్ళిపోగానే అప్పుడే దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నేను చెప్తే కానీ జ్యోత్స్న దాసుని చంపాలనుకున్న విషయం కార్తిక్కి తెలీదు. మరి అలాంటిది కార్తిక్ ఎందుకు దాసుని దాచిపెడతాడు? మరి ఒకవేళ కార్తిక్ దాసుని దాచిపెట్టుంటే ఆ రోజు నేను జ్యోత్స్న గురించి నిజం చెప్పినప్పుడు ఖచ్చితంగా కార్తిక్ నాకు కూడా నిజం చెప్పేసేవాడు కదా, మరి నిజాన్ని ఎందుకు దాచిపెట్టుంటాడో అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక వంటగదిలోకి కార్తిక్ అయితే వెళ్ళడం దశరథ చూస్తాడు. అప్పుడే దీపతో అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, నేను దాసు మామయ్యకి టాబ్లెట్స్ ఇవ్వాలి దీప, ఈరోజు నువ్వు ఆటోలో వెళ్ళిపో, నేను మామయ్య దగ్గరికి వెళ్ళొస్తాను సరేనా అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడు అది విని అంటే బావ చెప్పింది నిజమే, కార్తిక్ దగ్గరే దాసు ఉన్నాడు. దాసుని దాచిపెట్టాల్సిన అవసరం కార్తిక్ ఏమో ఉంటుంది. ఆ రోజు నేను నిజం చెప్పాక కూడా దాసు మావయ్య నా దగ్గరే ఉన్నాడు అని కార్తిక్ ఎందుకు నిజం చెప్పలేదు? కార్తిక్ని ఫాలో అవుతూ వెళ్ళి తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అప్పుడే కార్తిక్ అయితే ఇంటి నుంచి బయలుదేరుతాడు. అలా ఇంటి నుంచి బయలుదేరిన కార్తిక్ వెనకాలే దశరథ కూడా ఫాలో అవుతూ కార్తిక్ చూడకుండా వెళ్తూ ఉంటాడు. ఇక కార్తిక్ అలా చాలా దూరం అయితే వెళ్తాడు. వెళ్ళి ఒక ఇంట్లోకైతే వెళ్తాడు. ఆ ఇల్లు కూడా ఎక్కడో దూరంగా ఉంటుంది. ఎవరికి కూడా ఆ ఇల్లు ఎవరిదన్న విషయం కూడా తెలీదు. అంత దూరంలో దాసునైతే పెడతాడు కార్తిక్ అయితే. అప్పుడే దశరథ, ఈ చుట్టుపక్కల మాకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు, ఇంత దూరం వచ్చి దాసుని దాచిపెట్టాల్సిన అవసరం ఏమైంది కార్తిక్కి అని అనుకుంటూ ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. లోపలికి వెళ్ళి చూసే కన్నా కిటికీలోంచి చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది దాసుని ఎందుకు కార్తిక్ దాచిపెట్టాడన్న విషయాన్ని అని అనుకుంటూ అప్పుడే ఇక దశరథ కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ అప్పుడే ఇక దశరథ అయితే లోపలికి తొంగి చూస్తూ ఉండగా ఇంతలో ఇక దాసు అయితే వచ్చావా అల్లుడు అని అంటూ ఉంటే, అవును మావయ్య, తలనొప్పి వస్తుందని అంటున్నారు కదా, టాబ్లెట్ తీసుకొచ్చాను, ఇక్కడ మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా అని అంటూ ఉంటే, ఇబ్బంది ఏమీ లేదు అల్లుడు, కానీ నువ్వు దీప ఇంటికి వెళ్ళి పని మనుషుల్లా చాకిరీ చేయడమే నాకు నచ్చలేదు. దీప ఆ ఇంటి వారసురాలు, దర్జాగా కాలు మీద కాలేసుకుని ఉండాల్సిన ఆ ఇంటి వారసురాలు ఆ ఇంట్లో పని మనిషిగా చేస్తుందంటే అదే చూసి తట్టుకోలేకపోతున్నాము. నువ్వేమో అన్నయ్యకి నిజం చెప్తానంటే నువ్వు చెప్పనివ్వవు అని అంటూ ఉంటే, మావయ్య మనం ఇప్పుడు తొందరపడితే మాత్రం అక్కడ మూడు ప్రాణాలకి ప్రమాదం. దశరథ మావయ్య, సుమిత్ర అత్త, అలాగే శివనారాయణ తాత, వీళ్ళ ముగ్గురికి కూడా ప్రమాదమే అవుతుంది. ఎందుకంటే ఆ జ్యోత్స్న కన్న తండ్రి అయినా మిమ్మల్ని చంపాలని చూసింది. అలాంటిది వాళ్ళు తల్లిదండ్రులు కూడా కాదు, వాళ్ళని ఎందుకు వదిలిపెడుతుంది? జ్యోత్స్నకి కేవలం కావాల్సింది ఆస్తి, నన్ను పెళ్లి చేసుకోవడం, ఈ రెండు కూడా దక్కలేవు అని తెలిసినప్పుడు తను ఎవరినైనా చంపుతుంది, ఎంత దూరమైనా వెళ్తుంది అని అంటూ ఉంటాడు కార్తిక్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. దీప నాకన్న కూతురేంటి, జ్యోత్స్న దాసు కూతురా, అసలు ఇదంతా ఎలా సాధ్యం అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక దశరథ అలా అనుకుంటూ ఉండగా, ఇదంతా కూడా మా అమ్మకి తెలిస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఎందుకంటే నన్ను పై స్థాయిలో ఉంచాలని శివనారాయణ గారి మీద కోపంతో తను స్వార్థంగా ఆలోచించి అప్పుడు సుమిత్ర వదినికి పుట్టిన దీపని సౌదులతో మాయం చేయించింది. నాకు పుట్టిన బిడ్డని తీసుకువెళ్ళి సుమిత్ర వదిన పక్కలో పడుకోబెట్టి వాళ్ళ కూతురే అని వాళ్ళు నమ్మేలా చేసింది. నాకు పుట్టిన కూతురు చనిపోయిందని సృష్టించింది. తర్వాత సౌదులు దీపని చంపలేక బస్టాండ్లోనే వదిలేశాడు. చివరికి వాడు కూడా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఎవరు తీసుకువెళ్తారా, దీపని ఎవరు కాపాడుతారని చూసేసరికి కుబేర వచ్చి దీపని తీసుకుని వెళ్ళాడు పెంచుకోవడానికి అని అంటూ మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా మా అమ్మ కావాలని చేసింది, నా గురించే చేసింది. నన్ను శివనారాయణ ఇంట్లో నుంచి బయటికి గెంటేశాడని, కానీ ఇప్పుడు తన మనవరాలు నన్నే చంపాలని చూసిందని తెలిస్తే మా అమ్మ తట్టుకోలేదు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడు ఇక కార్తీక్ అయితే, ఏదైనా మనకి సమయం రావాలి, సమయం వస్తే నిజాలన్నీ బయటికి వస్తే మావయ్య, ఇప్పుడు నిన్ను చంపడానికి జ్యోత్స్న వెనుకాడదు, ఎందుకంటే నువ్వే కదా సాక్ష్యం. అందుకనే నీకు దగ్గరికి వచ్చి అనుమానం వచ్చి వార్నింగ్ ఇచ్చిందంటే ఒకవేళ నిజం తెలిస్తే ఖచ్చితంగా చంపేస్తుంది, అందుకని నిన్ను దూరంగా తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక్కడ నీకు ఎటువంటి అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి మావయ్య, నేను వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు కార్తీక్. సరే అల్లుడు అని కార్తీక్ అయితే బయలుదేరుతంగా అప్పుడే ఇక దశరథ కార్తీక్కి ఎదురు పడతాడు. అప్పుడే ఇక దశరథ కార్తీక్ని పట్టుకొని ఇక ఏడ్చేస్తాడు. అప్పుడే అది చూసి, అంటే మావయ్య మీరంతా వినేశారా అని అంటూ ఉంటే, విన్నాను కార్తీక్, విన్నాను. నా కూతురు దీపని నోటికొచ్చినట్లు మీ అత్త తిడుతూ ఉంటే కన్న కూతురు ఎంత వేదన పడుతుందో ఆలోచిస్తేనే నాకెంతో బాధగా ఉంది. ఇన్ని రోజులు కన్న కూతురుగా ప్రాణానికి ప్రాణంగా పెంచుకొని తన మీద ఎన్నో ఆశలు కలలు కంటున్న మాకు జ్యోత్స్న మా కన్న కూతురు కాదు అని తెలిస్తే ఎలా ఉంటుందల్లుడు అని అంటూ ఉంటే, మావయ్య ఇదంతా కూడా మీరు తట్టుకోలేరని ఆ రోజు మీరు నాకు నిజం చెప్పినా సరే నేను మీకు నిజం చెప్పలేదు. ఎందుకంటే జ్యోత్స్న ఒక మనిషిని చంపేంత కిరాతకురాలని తెలిస్తేనే మీరింత బాధపడుతున్నారో, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదంటే ఇంకెంత అలా బాధపడతారో అనే నిజాన్ని బయట పెట్టలేదు మావయ్య అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.